శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కనుమ రోజు ప్రయాణాలు ఎందుకు చేయకూడదు? కాకులు కూడా కదలని పండుగ కథ ఇది. 4 రోజుల పాటు సంక్రాంతి పండుగలో మూడవ రోజు కనుమ పండుగగా జరుపుకుంటాము. అయితే అనాదిగా వస్తున్న ఆచారం ప్రకారం కనుమ రోజు ప్రయాణాలు చేయకూడదని, కనీసం ఊరి పొలిమేరలు కూడా దాటకూడదని అంటారు. అసలు ఈ నియమం రావడం వెనక కారణం ఏమై ఉంటుందో ఈ కథనంలో తెలుసుకుందాం. సంక్రాంతి సందర్భంగా పల్లెలు రంగురంగుల రంగవల్లికలతో, కొత్త అల్లుళ్లతో, గుమగుమలాడే పిండి వంటలతో, భోగి మంటలతో, హరిదాసుల కీర్తనలతో, గంగిరెద్దుల నాదస్వరాలతో సందడిగా ఉంటుంది. ఒక నానుడి ప్రకారము కనుమ రోజు కాకులు కూడా ఎక్కడికి కదలవని అంటారు. అందుకే పండక్కి వచ్చిన వారు కనుమ రోజు తిరుగు ప్రయాణం చెయ్యరాదని మన పూర్వీకులు అంటారు. మూగజీవాలను పూజించే సంస్కృతి పల్లెల్లో నివసించే ప్రజలకు పశువులే పెద్ద సంపద. ఏడాది మొత్తము రైతుకు చేదోడు వాదోడుగా ఉంటూ కష్టించే పశువులను కనుమ రోజు పూజించడం మన సంప్రదాయం. కనుమ రోజు ఉదయాన్నే పశువులను ఊళ్ళోని చెరువుల వద్దకు తీసుకువెళ్ళి వాటిని శుభ్రంగా కడిగి వాటి కొమ్ములకు రంగులు కూడా వేస్తారు. పసుపు కుంకుమలతో అందంగా పశువులను అలంకరిస్తారు. వాటి కాళ్లకు చిరుమువ్వల పట్టీలు కట్టి సంబరపడిపోతారు. మెడలో చిరుగంటలు కడతారు. అనంతరం పశువులకు హారతి కూడా ఇచ్చి మంచి ఆహారాన్ని అందిస్తారు. కనుమ రోజు పశువులను పూజించుకునే గొప్ప సంస్కృతి తెలుగువారికే సొంతం. పశువులకు విశ్రాంతి లేకుండా ఏడాది మొత్తము రైతులకు సహాయపడుతూ ఎండనక వాననక కష్టపడే పశువులకు ఏడాదిలో ఒక్కసారి కనుమ పండుగ రోజున పూర్తి విశ్రాంతి కల్పిస్తారు. పాత రోజుల్లో ప్రయాణాలన్నీ ఎడ్ల బండిలోనే జరిగేవి. ఏడాదికి ఒక్కసారి వచ్చే కనుమ రోజు కూడా విశ్రాంతి లేకుండా తిరుగు ప్రయాణం పేరుతో పశువులను కష్టపడకుండా విశ్రాంతిగా ఉంచేందుకు కనుమ రోజు ప్రయాణాలు చేయకూడదనే నియమము ఏర్పడింది. పశువులను గౌరవించే అద్భుత సంస్కృతి. శ్రమైక జీవనంలో కష్టపడుతున్న పశువులకు రైతు ఇచ్చే గౌరవమే కనుమ రోజున ఇచ్చే విశ్రాంతి. ఈ ఒక్కరోజు కూడా వాటిని ఇబ్బంది పెట్టకూడదన్న ఔన్నత్యం ఈ నిబంధన వెనుక కనిపిస్తుంది. అంతేకాకుండా భోగి సంక్రాంతి పండగ హడావుడిలో గడిచిపోతుంది. అందరూ కలిసి సరదాగా గడిపేందుకు కూడా కనుమ పండుగ రోజు తిరుగు ప్రయాణం చేయకూడదని అంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.